Guys, welcome to the South Boys channel. ఈరోజు వీడియో వచ్చేసి ప్రాంక్ వీడియో అనమాట. ఎవరి మీద అంటే నోమాన్ మీద. నోమాన్ మీద చేయకుండా చాలా రోజులైంది గాయస్. ఇంకా నోమాన్ రాలేడు. చోటు వచ్చిండు కానీ నోమాన్ కొంచెం సేపు తర్వాత వస్తా అని చెప్పిండు. అయితే ఏం వీడియో చేద్దామన్నా నోమాన్ మీద?
ఏమంటే ఏం చెప్పాలరా మార్కస్?
వీడు జమీర్ గారు కూడా రాలేడు కదా చాలా రోజుల నుంచి. వాడి మీద ఏం వీడియోలు చేయలేము మనం.
అవురా,
వాళ్ళిద్దరిని ఒకరి తర్వాత ఒకరిని చేసేద్దాం. ఎవడు ఫస్ట్ వస్తే వాడిని చేసేద్దాం.
మీ ఇద్దరు నాకు స్పాట్ డిసైడ్ చేస్తున్నారా?
అవు మామ, చేసేద్దాం.
వాని మీద.
సో గాయస్, జమీర్ కూడా ఇంకా రాలేడు షూట్.
అరే ఒక నిమిషం వీడియో ఆపరా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సమీర్ నాకు పైసలు కావాలరా అవి.
ఎందుకురా?
మొన్న వచ్చింది కదా, కావాలి నాకు ఇప్పుడు.
అరే ఇప్పుడు ఎక్కడిరా ఇస్తా, టైం తీసుకో.
అది నాకు అర్జెంట్ ఉందిరా. ఇప్పుడు ఎప్పటి నుంచి ఇస్తున్నావు రా భయ్ నాకు పైసలు నువ్వు?
అరే కెమెరా ఆఫ్ చేయమంటున్నావు షూట్ నడుస్తున్నదిరా.
అరే నాకు ఇప్పుడు పైసలు అర్జెంట్ ఉందిరా భయ్ నాకు.
అరే ఇప్పుడు వచ్చి మధ్యలో అడిగితే నేను ఏడికెళ్ళి ఇస్తా, నా దగ్గర ఉన్నాయా?
అరే నాకు ఇప్పుడు కాల్ వచ్చిందిరా, నాకు కావాలరా, అర్జెంట్ ఉందిరా, పైసలు కావాలి నాకు కొంచెం.
ఇస్తా అని చెప్తున్నా కదా, ఒక నెల రోజుల టైం ఇస్తా.
ఇంకెప్పుడు ఇస్తావు రా భయ్? అరే నాకు ఇప్పుడు కావాలరా, అర్జెంట్ ఉంది నాకు.
అరే ఎన్ని పైసలు రా?
అరే నీ అమ్మ 1500 రా
అరే 1500 కట్టా చేస్తావా రా నువ్వు కూడా?
అరే ఎన్ని రోజులు అయిందిరా భయ్ ఇచ్చి పైసలు?
ఎన్ని 8 రోజులు అయిందేమో. ఎన్ని రోజులు అయిందిరా?
అడుగు.
అంతే.
ఎన్ని?
8 రోజులు కాదురా భయ్, ఒక్క సంవత్సరం అయింది.
ఏం మాట్లాడుతున్నావురా?
అదే మామా.
అరే 1500 ఒక్క సంవత్సరం నుంచి ఉంచుకున్నావారా?
అరే నేను అదే అంటున్నారా, ఒక్క సంవత్సరం 8 రోజులు అవుతుందిరా.
అరే ఇచ్చేరా బాయ్ ఉంటే.
నాకు కావాలరా భయ్ ఇప్పుడు అరే నాకు ఇప్పుడు కావాలరా భయ్, నాకు అర్జెంట్ ఉంది, కాల్ వచ్చింది.
అరే ఇప్పుడు ఉంటే నేను ఇయ్యానారా భయ్, లేవు ఇప్పుడు
అరే లేవంట కదరా బాయ్, తర్వాత ఇస్తాడేమో.
షూట్ మధ్యలో.
అరే ఎప్పుడు అడిగితే అట్లా అని చెప్తుండ్రా భయ్ నా.
అరే వీడియో తీద్దామా వద్దారా బాయ్?
అరే నాకు ఇప్పుడు ఫస్ట్ పైసలు కావాలరా భయ్, నాకు అర్జెంట్ ఉంది,
అరే ఏం మనుషులు ఉన్నారా బాయ్ షూట్కి వచ్చి ఇది?
నాకు ఇప్పుడు అర్జెంట్ ఉంది, నాకు పైసలు కావాలి.
అరే నేను అదే అంటున్నా కదా, ఇప్పుడు లేవు.
పైసలు ఏమైనా చేయి, నాకు ఇప్పుడు పైసలు కావాలి.
అరే
అరే ఇస్తాడంటుండు కదరా బాయ్ నువ్వు.
అరే నాకు ఇప్పుడు కావాలరా భయ్.
అరే ఇప్పుడు కావాలంటే ఏవాడు ఇక ఇది ఉన్నదా?
అప్పుడు చెప్పి 5 రోజుల్లో ఇస్తా అన్నాడు.
ఇచ్చేవచ్చు కదరా బాయ్ నువ్వు కూడా పైసలు.
అరే నేను అదే అంటున్నా, ఇస్తారా భయ్, నెల రోజులు టైం ఇమ్మంటున్నా. ఏమో
అరే సంవత్సరం నుంచి ఉంచుకున్నావు, మళ్ళా ఒక్క నెల టైం కావాలా అరా నీకు?
అరే నాకు ఇప్పుడు కావాలరా భయ్ నాకు.
నువ్వు అర్థం చేసుకోరా, సంవత్సరం నుంచి ఇయ్యలేను, నా దగ్గర వస్తలేవు పైసలు, అందుకే ఇయ్యలేను.
అరే లేవ్వంట కదరా, అట్లా ఎందుకు చేస్తున్నావు నువ్వు?
అరే నాకు ఇప్పుడు కావాలరా భయ్, మళ్ళీ రోజు చూస్తే నెలకు 20,000 లేపుతాడు జీతం.
అవునా, నిజమా?
అరే వాని జీతం వాని ఇష్టం రా బాయ్, లేవ్వంట వాని దగ్గర.
అరే అవును మళ్ళీ నాకు 1500 ఇయ్యనీకే లేదా రా భయ్?
అరే మీరిద్దరు ఏమన్నా చేసుకుంటారు బాయ్ షూట్కి వచ్చి ఏమో.
అరే నేను ఇస్తా చెప్తున్నా కదా, నెల రోజులు టైం ఇమ్మని చెప్తున్నా నేను అంతే.
అరే ఇంకెప్పుడు ఇస్తాడు రా భయ్? 5 రోజుల్లో ఇస్తా అని తీసుకున్నప్పుడు.
ఇగో షూట్ కానీ షూట్ తర్వాత మీరు ఏమన్నా చేసుకుంటారా?
అరే నాకు వద్దురా ఇప్పుడు నాకు పైసలు కావాలంటే కావాలి, నాకు పైసలు కావాలి, ఇప్పుడు పైసలు కావాలరా.
అరే లేవ్వంట కదరా వాని దగ్గర.
ఎట్లా నువ్వు ఏం చేస్తావు ఏం చేయవు నాకు తెలియదు. ఇప్పుడు నాకు పైసలు కావాలరా, ఎట్లయినా కావాలి నాకు ఇప్పుడు పైసలు.
అరే ఇప్పుడు నువ్వు వీడియో తీసే మధ్యలో వచ్చి పైసలు గీసలు అంటున్నావు.
అరే నాకు ఇప్పుడు కావాలరా భయ్ పైసలు.
అరే ఇయ్యరా, ఇయ్యా ఇయ్యా, ఏం పీక్కుంటావు పీక్కోపో, ఇయ్యా.
ఇయ్యవారా నువ్వు? ఇయ్యవా?
ఇయ్యా.
చూసుకుందామా మరి?
చూసుకుందాం.
ఇయ్యవంటే ఎందుకు ఇయ్యవరా నా పైసలు?
ఇయ్యా.
నాకు ఎందుకు ఇయ్యవు నువ్వు నా పైసలు?
ఇయ్యరా భయ్, మంచిగా చెప్తుంటే అర్థమవుతలేదు కదా.
అరే ఇంకా ఒక సంవత్సరం అయిపోయిందిరా.
నెల రోజులు ఆగి ఇస్తా అని చెప్పిన. ఇయ్యారా ఇయ్యా, ఏం బిక్కుంటావు పిక్కోపో.
పైసలు తీసుకొని నాకే మూతబరి చేస్తావేమరా నువ్వు? నాకు ఇప్పుడు కావాలరా పైసలు, ఎట్లన్నా చేయి, నాకు ఇప్పుడు పైసలు కావాలి.
రే ఏమదిరా మోతేబరి గీతేబరి అని మాట్లాడుతున్నావు?
కూసోరా.
నాకు ఇప్పుడు కావాలరా ఈ పైసలు.
అరే పిచ్చోనివే అరా, మూతబరి గీతబరి అంటున్నా.
అరే అవును మరి, నా పైసలు తీసుకుని నా మీద మూతబరి చేస్తుండేవాడు.
అరే ఇస్తాడంటుంది కదరా బాయ్, ఇస్తాడంటుంది కదా, ఏమన్నా
అరే
అరే ఇంకెప్పుడు?
పారిపోతుండా వాడు?
ఓ అరే పొమ్మర్రా వీడికి వెళ్ళి పొమ్మని పోరా భయ్, పో
అంటుంది కదరా బాయ్ నువ్వు కూడా.
అరే నా పైసలు పడే నేను బిట్టం పోతా ఇప్పుడు, రానే రాను రా భయ్.
ఇయ్యా,
నా పైసలు నాకు పడేయి.
వెళ్ళిపోరా, చల్ పో ఇడికెళ్ళి,
అరే ఎందుకు వెళ్ళాలి నా పైసలు, నేను
అరే
ఇస్తా పో
వెళ్ళిపోతా.
చోటు నువ్వు పోరా, నువ్వు పో.
పో.
అరే నాకు పైసలు ఏమి, నేను ఇప్పుడే వెళ్ళిపోతారా భయ్.
అరే వేస్తాడేమో రా బాయ్, నువ్వు పో పో
నేను నీ మాట మీద పోతున్నా ఇప్పుడు.
పో, వెళ్ళిపో. పిచ్చోని వారా, వాని పైసలు ఎందుకు ఇవ్వలేవురా? 1500 రా, సంవత్సరం నుంచి ఉంచుకుంటారా అరే వాళ్ళనా?
అరే దోస్త్ అని చెప్పేసి తీసుకురా బాయ్, కొద్దిగా అవసరం ఉండే. వాడు ఇట్లా అడుగుతాడని నాకేం తెలుసు.
ఫోన్ రా బాయ్, ఇక షూట్ వద్దు ఏమొద్దు. అరే బంద్ చేసే బ్రో, కెమెరా బంద్ చేసే, అయిపోయింది.
షూట్ ఎందుకు వద్దురా, చేద్దాం మనం.
అరే బంద్ చేసేరా బాయ్, అరే money బంద్ చేసేరా కెమెరా. నా పోదాం నాడరా బాయ్, జర్రా.
అరే చేద్దాం ఆగరా బాయ్.
అరే బంద్ చేసే, బంద్ చేసే.